కావలిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రిటైర్డ్ ఐఏఎస్లు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో రిటైర్డ్ ఐఏఎస్లు సుజాతారావు, రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా రిటైర్డ్ ఐఏఎస్ కొప్పోలు రాజు పోటీ చేస్తున్నారని, ఆయనకు మద్దతుగా జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో పర్యటించడం జరుగుతుందని అన్నారు. మంచి వ్యక్తి, నెల్లూరు జిల్లాలో కలెక్టర్ విధులు నిర్వహించి జిల్లా ప్రజలకు ఎన్నో సేవలు చేసిన రాజును ప్రజలందరూ ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పొదలకూరు కళ్యాణ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సరైన కరెక్ట్ పందాలో నడిచిన వ్యక్తి, ప్రజల్ని అర్థం చేసుకున్న వ్యక్తి మీకు ఈరోజు క్యాండిడేట్గా మేము ముందుకు వస్తున్నారు. కాబట్టి మేము మా తరపున రాజు గారికి, కొప్పుల రాజు గారికి మీ యొక్క సపోర్టు ఇవ్వాలని కోరుకుంటున్నాం, అభ్యర్థిస్తున్నాం. దాంట్లో మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలందరికీ, నెల్లూరు ప్రజలందరికీ ఇదొక మంచి అవకాశం. మీరు ప్రపంచానికి, దేశానికి, రాష్ట్రానికి ఇటువంటి మేము మా సార్వభౌమత్వాన్ని మేము డబ్బున్న వాళ్ళకి కాదు, కాంట్రాక్టర్లకు కాదు, కానీ నిజమైన ప్రజల కోసం పనిచేసే ప్రజా కలెక్టర్లకి, కొప్పుల రాజు గారు లాంటి వారికి ఇస్తాం అని మీరు ఈ ప్రజాస్వామ్యం గట్టిగా ఉంది దేశంలో, ప్రజాస్వామ్యం విలువలు ఘనంగా ఉన్నాయనేది ప్రూవ్ చేసే అవకాశం కల్పించే విధంగా మీ అందరికీ కూడా నా తరపున విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
మీరు ఆయన కొంచెం మీ మీడియాలో మీ దాంట్లో సపోర్ట్ ఇవ్వండి. ప్రజలు ఎన్నుకుంటారు, వాళ్ళు వాళ్ళే కూర్చోవాలి కదా, వాళ్ళు అన్ని ఆలోచిస్తారు వాళ్ళు వాళ్ళు. కానీ నిజమేమిటో అన్ని సైట్లు వాళ్ళందరూ కూడా మెసేజ్ క్యారీ చేసి మీరు సపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు సమస్యలు కూడా చాలా చాలా భారీగా ఉన్నాయంటే ఏంటి ఇప్పుడు ఈక్వాలిటీ అంటే, నిరుద్యోగం అంటే, ధరలు బాగా పెరిగిపోతున్నాయంటే, వేజెస్ అంటే ఇప్పుడు శాలరీస్ మనం దొరికేవన్నీ కూడా మీ లాస్ట్ 5-6 ఏళ్ళ గ్రాఫ్స్ చూస్తే స్టాగ్నెంట్ ఇలా ఉందన్నమాట. ఇప్పుడు పైకి పోట్లే, కానీ ధరలు మాత్రం అటు పోతున్నాయి. సో దాంతో ఏ ఇన్కమ్ కానీ కూడా ఇట్లాంటి క్రైసిస్ లో మనం మామూలు జనాన్ని, మిడిల్ క్లాస్ అవ్వచ్చు, పేదవాళ్ళు అవ్వచ్చు ఉన్నారు. ఇట్లాంటి సమస్యలో మీకు ఒక సానుభూతి, ఒక మనిషి పలుకే పని పక్క పిలిస్తే పలికే వ్యక్తి మనకి కావాలి. కానీ ఎక్కడో ఉండి మళ్ళీ ఎలక్షన్ తర్వాత కనపడకుండా అని అంటారే, అలా కాకుండా మరి రాజు గారు మాత్రం మీకు అండగా ఉంటారు, అనుకూలంగా ఉంటారు. ఆ నమ్మకంతో మేము ఇక్కడికి వచ్చాం. మీరందరూ కూడా సపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ జిల్లాలో ఆయన చెప్పినట్టు నిజంగానే రాజు గారికి ఏదైనా సక్సెస్ వస్తే, అట్లాగే ఈయన ఎంత నేను పుట్టలేదు కూడా, నేను కలెక్టర్గా ఉన్నప్పుడు నేను నాకు ఆ నమ్మకం యూత్ రావాలండి. ఇప్పుడు నా జనరేషన్ పని ఇప్పుడు ఎన్నేళ్ళు మాలాంటి వాళ్ళని మీరు నేను చూస్తాను. అందుకని ఇట్లాంటి యూత్ అంతా కూడా ఎక్కువ పాలిటిక్స్ లో రావాలని, ఐఏఎస్ ఆఫీసర్లు, లాయర్లు, ప్రొఫెషనల్స్ రావాలి. ఇది అయిపోయింది ఇప్పుడు పెద్ద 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 బిజినెస్ వాళ్ళు, అంటే మనకి ప్రొఫెషనల్స్ రావాలి, చాలా అవసరం ఈ దేశం డెవలప్మెంట్ కోసం. అందుకని చూస్తుంటే మరి మీరు రాజు గారికి సపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను.